जो नारका का नाटक लो वाले

ఇద్దరు కొండల తపస్సు చేసుకుంటున్నాడు ఇక్కడ పార్వతమ్మ మైలాద లోపుడు అల్లారు ముందుగా అల్లార ముందుగా కొండలం పట్టుకొని చూస్తుంది కొడుకులం పట్టుకుని చూస్తుంది తెలుసు

పట్టుకొని ఆడుకో ఒక రోజు చూసింది రెండు రోజులు చూసింది అబ్బాబ్ నా ఇంటికి వెళ్ళి గౌరవం వండుకుపోయి నాకు ఆడపిల్ల సంతానం లేకపోయానని అది తల్లి పార్వదేవిరా నా ఇంట్లోకి వెళ్ళి గౌరవం పట్టకపోయేది నాకు కాళ్ళు సంతానం లేకపోయానని ఊరుగోడ తల్లి కోసం ఈ తల్లి పార్వతమ్మ ఏడుపులు ఎక్కడికంటే పద్దగొండల మీద లోకాల సిద్ధం లేదన్ను తపస్సు చేయంగా మాలవాయి నా పారతమ్మ నా భార్య ఏడుస్తుంది ఎందుకు సమీ ఆ తమ్మ సంత పక్క చెట్టి కైలాసండు అతని పెడతాడు కైలాసం వచ్చరాగానే తల్లి పారతమ్మ తోటి వాళ్ళు పట్టుకొని వస్తుంది ఏదో పాదం కడిగే కొను తీసుకుంది ఇప్పుడు పాదం కడిగి ఇప్పుడు కొను తీసుకుంది ఉత్తాల మీద వాళ్ళుకుంది తాగ వస్తుంది ఇక లోకాల శడు చేసుకుంటా తప్ప శుభంగా చెప్పి నీకు నగలు గట్లా ముందు కడయాల ముద్దు ముందు చోట పౌరు సన్న పంగిల్గా ఉన్నా చి ముఖం చిన్న ఉంచుకున్నావు అవసరం వాళ్ళ ఉచ్చుకున్నావు నీకు ఏ విధంగా ಯಾವಲ್ಲ ಶಗೌಡ ಸೀರೆ ನೋಡ ತುರ ಶಾ ರೈಗಾ నటరాలు అసలు వద్దు ఏ లోకాల శంకరుడా ఈ వద్ద పిల్లలు మన బ్రాహ్మణుల పిల్లగల్లో చిన్న చిన్న పిల్లగా ఉన్నారు వాళ్ళు కడగాలమ్మో పడ్డ వీనికి అర్థమైనా పోతున్నారు పాల్గొని పోతురు నాకు పుత్రిక సంతానమో శంకరు నాకన్న